ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.
జయరామకృష్ణ. Ramakrishna Prabha పాఠకులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఉషస్సును వేదం దేవానాం మాత అంది. తెల్లవారుజాము దేవతలకు తల్లి అని అర్థం. దైవీ గుణాలను జాగృతం చేసే శోభాయమాన ముహూర్తాన్ని మన ఋషులు బ్రహ్మ ముహూర్తం అన్నారు. అలాగే జ్యోతిషాం శ్రేష్టం అని ఋగ్వేదం అంటోంది. అంటే వెలుగులన్నింటిలోకల్లా తొలిపొద్దు వెలుగు చాలా గొప్పది అని చెప్తూ ఉంటారు. మన మఠాలు, పీఠాలు, ఆశ్రమాలు ఇలా ఏది చూసినా కూడా అన్ని బ్రహ్మ ముహూర్తంలోనే వాళ్ళ వాళ్ళ యాక్టివిటీస్ అన్నీ స్టార్ట్ అవుతాయి. బ్రహ్మ ముహూర్తం అనేది ఉదయం 3:30-4 గంటలకు ప్రారంభమవుతూ ఉంటుంది. 3:30-4 గంటలకు ప్రారంభమయ్యే ఈ ప్రక్రియలో యోగా, ధ్యానం, వ్యాయామం ఇలాంటివన్నీ ప్రక్రియలు కూడా ఇందులోనే వస్తాయి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో ఏకాగ్రత బాగా కుదురుతుంది. ముఖ్యంగా విద్యార్థులకి ఆ సమయంలో చదువుకోగలిగితే చాలా చక్కగా వాళ్ళ విషయాలన్నీ సంగ్రహించుకోగలుగుతారు వాళ్ళు. అప్పుడు బ్రెయిన్ బాగా పనిచేస్తూ ఉంటుంది. సో అలాగే యువత కూడా ధ్యానం చేయడం కానీ ఇతరత్ర వాళ్ళ ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా తీసుకోవాల్సి వచ్చినప్పుడు, జీవితంలో అతి ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా తీసుకోవాల్సి వచ్చినప్పుడు కూడా ఈ సమయం చాలా ప్రకృతి పరంగా కూడా చాలా అనుకూలమైన సమయం అని చెప్తూ ఉంటారు. అయితే ప్రజెంట్ యూత్, ప్రజెంట్ జనరేషన్ని మనం చూస్తే వాళ్ళకున్న డ్యూటీస్ కానీ లేకపోతే ఇతరత్ర మిగతా విషయాలు ఏవైనా సరే రాత్రి చాలా పొద్దుపోయేదాకా మెలకువగా ఉంటారు. త్వరగా పడుకునే పరిస్థితి లేదు. ఉదాహరణకి ఇప్పుడు ఇంటర్నెట్ బేస్డ్గా నెట్ఫ్లిక్స్, ఇంకోటో ఇంకోటో సినిమాలు, టీవీలు, ఇలా వాళ్ళు రాత్రంతా మెలకువగానే ఉంటారు. పొద్దున ఆటోమేటిక్గా ఇప్పుడు ఏ 10 గంటలకో 9:30 10 గంటలకు లేచే పరిస్థితి. విద్యార్థులైతే విద్యార్థులు కూడా చాలా లేటుగా నిద్రపోవడం, ఉదయాన్నే సరిగ్గా స్కూల్ కాలేజ్ టైంకి ఒక్క 10 నిమిషాల ముందు లేవడం, పరుగులు తీయడం ఇలా జరుగుతుంది. నిజానికి బ్రహ్మముహూర్తంలో ఉండే ఆ గొప్పదనాన్ని, ఆ ప్రశాంతతను, ఆ స్ఫూర్తిని ఆస్వాదించే పరిస్థితి వీళ్ళు ప్లాన్ చేసుకోలేకపోతున్నారు. ఈ జనరేషన్ స్టూడెంట్స్ చెప్తూ ఉంటారు, మేము చాలా ఎక్కువ టైం చదివాము, రాత్రిపూట చాలా మేల్కొని రాత్రి 1 గంట 2 గంటల దాకా మెలకువగా ఉండి చదువుకున్నామని చెప్తూ ఉంటారు. నిజానికి క్వాలిటీ టైం పొద్దున పూట బ్రహ్మముహూర్తంలోనూ ఉషోదయానికి ముందు వాళ్ళు చదవగలిగితే రాత్రంతా కూర్చుని వాళ్ళు చదువుకున్నది ఇక్కడ 1-2 అవర్స్లోనే వాళ్ళకి ఆ ప్రశాంతత ఉంటుంది, ఏకాగ్రత కుదురుతుంది, చక్కగా చదువుకోగలుగుతారు. సో అక్కడ క్వాంటిటీ ఆఫ్ టైం కన్నా క్వాలిటీ ఆఫ్ the time చాలా ముఖ్యం. ఏకాగ్రత కుదరడానికి ఆ బ్రహ్మముహూర్తం అనే సమయం చాలా అనువైన సమయం. తర్వాత ఏకాగ్రత అనే విషయానికి వచ్చినప్పుడు అబ్రహం లింకన్ ఒక కథ చెప్పేవారు. ఇద్దరికి 2 గొడ్డళ్ళిచ్చి చెట్టును నరకమని చెప్పారు. చెట్టును నరకమంటే ఒక వ్యక్తి గొడ్డలు తీసుకొని వెళ్ళి నరకడం ప్రారంభించాడు. ఇంకో వ్యక్తి మాత్రం ఆ గొడ్డలిని పదును పెట్టుకున్నారు. ఒక అరగంట సేపు దాన్ని పదును పెట్టుకున్న తర్వాత వెళ్ళి చెట్టును నరకడం ప్రారంభించాడు. అతి తక్కువ సమయంలోనే చెట్టును పూర్తిగా నరికేశాడు. అవతలి వ్యక్తి నరుకుతూనే ఉన్నాడు. అంటే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే, ఏకాగ్రత ఉన్న వ్యక్తి తక్కువ సమయంలోనే తనకిచ్చిన పనిని పూర్తి చేశారు. ఏకాగ్రత లేని వ్యక్తి మాత్రం ఆ పని అట్లా కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. మనం తెలివైన నిర్ణయాలు, సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అనువైన సమయం బ్రహ్మ ముహూర్తం అని చెప్తున్నప్పుడు, రాత్రిపూట నైట్ అవుట్లు 1 గంట 2 గంటల వరకు మెలకువగా ఉంటూ తీసుకునే వాటికన్నా ఉదయం పూట ప్రశాంతంగా ఉండే వాతావరణంలో ఆ బ్రహ్మముహూర్తంలో తీసుకునే నిర్ణయాలు చాలా సరైనవని, ఆ సమయంలో చదువుకుంటే మెమొరీ పవర్ బాగా ఉంటుంది, జ్ఞాపక శక్తి బాగా ఉంటుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. సో మన భారతీయ జీవన విధానం ఈ విధంగా చెప్తోంది. కానీ ప్రజెంట్ ఉన్న స్టూడెంట్స్ కానీ యూత్ కానీ ప్రజెంట్ జనరేషన్ అది ఫాలో అయ్యే పరిస్థితిలో లేదు. ఉదాహరణకి ఎర్లీ మార్నింగ్స్ మీద, బ్రహ్మముహూర్తం మీద అపరిమితమైన విశ్వాసం ఉన్న మహాత్మా గాంధీజీ ఏమని చెప్పేవారంటే, ఎవరైతే బ్రహ్మముహూర్తంలో లేవరో, ఎవరైతే పొద్దున పూట సూర్యోదయానికి ముందు లేవరో వాళ్ళు జీవితంలో పైకొచ్చిన సందర్భాలు చాలా అరుదు అని చెప్తుంటారు. మహాత్మా గాంధీ స్వయంగా చెప్పిన విషయం ఇది. అలాగే ఆ రోజు గాంధీ చెప్పిన ఎగ్జాంపుల్ని ఈ రోజున మన ప్రధానమంత్రి మోదీజీ ఒకసారి తీసుకుంటే, ఆయన జాతీయ అంతర్జాతీయ వ్యవహారాలతో నిరంతరం బిజీగానే ఉంటుంటారు. రాత్రి ఏ సమయంలో పడుకున్నా పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో లేవడం, యోగా, ధ్యానం, ప్రాణాయామం వంటి వీటితోటి తన దినచర్యను ప్రారంభిస్తారు. ఇది చాలా అనుకూలమైన ప్రక్రియ, అనుకూలమైన విధానం అని మన ఋషి పరంపర చెప్తోంది. మన భారతీయ జీవన విధానం ఇది చెప్తోంది. దీన్ని యువత, విద్యార్థులు, ప్రజెంట్ జనరేషన్ నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. భారతీయ జీవన విధానం అంటేనే సైన్స్. భారతీయ జీవన విధానం చెప్తుంది, మన ఋషి పరంపర చెప్తున్న విధానాన్ని సైన్స్ కూడా ధృవీకరిస్తోంది. బ్రహ్మముహూర్తంలో ఉండే గొప్పతనాన్ని, బ్రహ్మముహూర్తంలో ఉండే మహత్తును ఇప్పుడిప్పుడే శాస్త్రవేత్తలు గుర్తిస్తున్నారు. అందుకోసమే దానికి అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఇది యూత్ గ్రహించడంలో మాత్రమే కొంచెం ఇబ్బందిగా ఉంది. ప్రజెంట్ యూత్ స్టూడెంట్స్ పొద్దున్నుంచి సాయంత్రం దాకా రకరకాల యాక్టివిటీస్లో ఉంటారు. కాలేజు, ఇతరత్ర ఇంకా మిగతా అన్ని పనుల వల్ల అప్పటికే బోలెడంత అలసట ఉంటుంది, శారీరకంగా బాగా అలసిపోతారు. ఆ సమయంలో చదువు అంటూ ఏ అర్ధరాత్రి 11 గంటలకో 12 గంటలకో చదవడం ప్రారంభిస్తారు, పుస్తకాలు తెరుస్తారు. అప్పటిదాకా అలసిపోయి ఉన్న శరీరము, అట్లాగే బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా ఆ మూమెంట్లో తగ్గే అవకాశం కూడా ఉంటుంది, అలసట. అలా కాకుండా ఒక 6 గంటల పాటు, 7 గంటల పాటు పడుకున్న తర్వాత ఉదయాన్నే ఉషోదయానికి ముందు, సూర్యోదయానికి ముందు లేవడం వల్ల ఆ టైంలో వాళ్ళు చదివినా ఏది చేసినా మెమొరీ పరంగా బాగా ఉంటుంది, జ్ఞాపకశక్తి బాగా ఉంటుంది, సరైన నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఉదాహరణకు ఒక యంత్రం, మానవ దేహం అనేది ఒక యంత్రం లాంటిదే. అయితే యంత్రం ఎలా అయితే పనిచేస్తూ పనిచేస్తూ దానికి కొంత రెస్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందో, రెస్ట్ ఇచ్చిన తర్వాత అది మళ్ళీ చక్కగా పనిచేయడం స్టార్ట్ అవుతుంది. అదే తరహాలో మనం కూడా రాత్రి విశ్రాంతి ఇవ్వాల్సిన టైంలో విశ్రాంతి ఇచ్చి బ్రహ్మముహూర్తంలో కానీ లేవగలిగితే మనం మరింత శక్తి సామర్థ్యాలు ఎక్కువగా పెంపొందించుకున్న వాళ్ళం అవుతాం. సరైన ఆ సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడానికి, సరిగ్గా చదువుకోవడానికి కానీ, ఇతరత్రా కానీ యోగా, ధ్యానము, వ్యాయామం ఇలాంటి అన్నిటికీ, ఇట్లాంటి వాటన్నిటికీ చాలా అనువైన సమయంగా అది ఉంటుంది. ఉదయాన్నే మేల్కొని జీవితాన్ని ఉత్సాహభరితం చేసుకోమంటూ పెద్దలు చెప్తున్న విషయాన్ని మనం పాటిద్దాం. మన జీవితాల్లో మరింత వెలుగులు నింపుకుందాం. జయ రామకృష్ణ.